జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన amavasya రాబోతుంది. పుష్య అమావాస్యకి మౌని amavasya అని, cholangiamavasya అని పేరు. ఈ amavasya అంటే శనిదేవునికి చాలా ఇష్టం. ఇది ఈ సంవత్సరంలో మొట్టమొదటి amavasya, సామాన్యమైనది కాదు, అతీంద్రియ శక్తులు కలిగినది. amavasya వంద సంవత్సరాలకు వస్తుంది. ఇదే పుష్యమాసంలో ఆఖరి రోజు. మరుసటి రోజు నుంచి ఇక మాఘమాసం ప్రారంభం అవుతుంది. అయితే ఎంతో గొప్ప శక్తివంతమైన ఈ amavasya రోజున వేప చెట్టు దగ్గర ఇది పడేస్తే చాలు, ఒక నిమిషంలోనే మీ సుడి తిరిగిపోతుంది. అపార ధనయోగం కలుగుతుంది. మీ దరిద్రమంతా కూడా పోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కోరినంత ధనం వస్తుంది. చాలామంది తగ్గని రోగాలతో బాధపడిపోతూ ఉంటారు. అంటే కొన్ని మొండి రోగాలు ఉంటాయి, ఎన్ని మందులు వాడినా కూడా తగ్గవు. వేప చెట్టు దగ్గర ఈ పరిహారం చేసుకుంటే అటువంటి రోగాలు అన్నీ కూడా పోతాయి. మీకు చాలా వరకు మంచి జరుగుతుంది. కష్టాలు బాధలన్నీ కూడా పోతాయి. ఎందుకంటే వేప చెట్టుకు అంతటి శక్తి ఉంది. వేప చెట్టు అంటేనే శక్తి స్వరూపిణి అయిన అమ్మవారి స్వరూపం కనుక వేప చెట్టుకు మన సమస్యలను, కష్టాలను, దరిద్రాలను, ధన సమస్యలను, రోగాలను తొలగించే శక్తి ఉంది. కాబట్టి ఈ amavasya రోజు అందరూ కూడా వేప చెట్టు దగ్గరకు వెళ్ళి ఈ పరిహారం చేయండి. చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. మీకు మీరే ఆ ఫలితాలను అనుభవించగలుగుతారు. మరి ఇంతకీ శక్తివంతమైన amavasya రోజున వేప చెట్టు దగ్గర ఏం పడేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మహాశక్తివంతమైనది ఈ amavasya కనుక ఈరోజు కుక్కలకు గోవులను పొరపాటున కూడా కొట్టకూడదు, హింసించకూడదు. ఈరోజు ఎవరు కూడా నాన్ వెజ్ను తినకూడదు. ఇంట్లో ఏం కూర వండుకున్నా పర్వాలేదు, కానీ మాంసం కూర మాత్రం వండకూడదు. కాదని ఈ amavasya రోజు మాంసం వండినా కూడా తిన్నా కూడా ఏడు జన్మల దరిద్రం పడుతుంది. అలాగే ఈరోజు పాత వస్తువులను ఎవరికైనా ఇవ్వటం కానీ లేదా బయట పడేయటం కానీ చేయకూడదు. అంటే పాత బట్టలు, పాత చెప్పులు, పగిలిన అద్దాలు, పాత చెక్క వస్తువులు ఇలా ఇలాంటివి ఏమీ కూడా బయట పడేయకూడదు. amavasya రోజు అలా బయట పడేస్తే లక్ష్మీదేవి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది, ఇంట్లో నిలవదు. అలాగే ఈ amavasya రోజున స్త్రీలు మంగళసూత్రాలలోని పూసలను పొరపాటున కూడా మార్చుకోకూడదు. ఇంటి ముందు పొరపాటున కూడా ముగ్గు వేయకూడదు.
పితృదేవతల శాపం తగులుతుంది. స్త్రీలు ఈరోజు తల విరబోసుకొని తిరగకూడదు. దుష్ట శక్తుల ప్రభావం పడి లేనిపోని ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. ఈ amavasya రోజున లక్ష్మీ కటాక్షం కలగాలని కోరుకునేవారు చక్కగా ఒక చిన్న గాజు గ్లాసులో కొన్ని పాలను పోసి ఆ పాలలో చిటికెడు ధనియాల పొడిని, అలాగే చిటికెడు పసుపు, చిటికెడు నల్ల నువ్వులు కలిపి ఆ పాలను రావి చెట్టు మొదట్లో పడేయండి. ఈ amavasya రోజున రావి చెట్టు మొదట్లో ఇలా పాలు పోస్తే విపరీతంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ ధన సంపాదన పెరుగుతుంది. అనేక మార్గాలలో ధనం మీ దగ్గరకు వచ్చి చేరుకుంటుంది. ఇక ఎంతో శక్తివంతమైన ఈ amavasya రోజున వేప చెట్టు దగ్గర ఇది పడేస్తే చాలు, ఒక్క నిమిషంలో మీ సుడి పెరిగిపోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు ఉండే కష్టాలు, దరిద్రాలు, బాధలు, సమస్యలు, రోగాలు ఇలా అన్నీ కూడా పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అంతేకాదు, ఈ పరిహారం చేసుకోవటం వలన నరదృష్టి, నరఘోష, చెడు దృష్టి అన్నీ పోతాయి. కొంతమంది పిల్లలు ఎంతో బలహీనంగా ఉంటారు. ఎప్పుడు చూసినా అనారోగ్యాల బారిన పడుతూ ఉంటారు. యాక్టివ్గా ఉండరు, చాలా నిరుత్సాహంగా ఉంటారు. ఇలా మీ పిల్లలు కూడా వీక్గా ఉంటే తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారాన్ని సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత, అంటే చీకటి పడిన తర్వాత మాత్రమే చేయాలి. ఎందుకంటే రాత్రి సమయంలోనే amavasya గడియలు ఉంటాయి. ఈ సమయానికి చాలా పవర్స్ ఉంటాయి. కనుక సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల మధ్యలో ఈ పరిహారం చేయండి. తొమ్మిది తర్వాత చేయవద్దు. ఏమీ లేదు. ఈ amavasya రోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత ఒక చక్కటి పసుపు రంగు నిమ్మకాయను తీసుకోండి. పచ్చి నిమ్మకాయ పనికిరాదు, పసుపు నిమ్మకాయని వాడాలి. ఆ నిమ్మకాయకు కూడా ఎటువంటి మచ్చలు కానీ పుచ్చులు కానీ లేకుండా ఫ్రెష్గా ఉండాలి. నిమ్మకాయని ఎందుకు వాడాలి అంటే నిమ్మకాయ నెగటివ్ శక్తులను లాగేసుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది. నిమ్మకాయ మన కష్టాలను తొలగిస్తుంది, మన జీవితాన్ని అద్భుతంగా మారుస్తుంది, పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. కనుక ఒక నిమ్మకాయను తీసుకొని దానికి మొత్తం లవంగాలను గుచ్చండి. ఎన్ని లవంగాలు పడితే అన్ని లవంగాలను గుచ్చండి. ఆ నిమ్మకాయ చుట్టూ కూడా గుచ్చేయండి. తర్వాత ఈ నిమ్మకాయను మీ ఎడమ చేతిలో పట్టుకొని మీ ఇంట్లో వారందరికీ కూడా దిష్టి తీసినట్లుగా తలపై నుండి కింది వరకు ఏడుసార్లు సవ్య దిశలో, ఏడుసార్లు అపసవ్య దిశలో తిప్పండి.
ఇలా ఎంతమంది ఉంటే అంతమందికి ఈ నిమ్మకాయతో దిష్టి తీయాలి. మీరే దిష్టి తీయవచ్చు, లేదా మీ ఇంట్లో పెద్దవారు ఎవరైనా ఉంటే వారినైనా తీయమని చెప్పవచ్చు. ఇలా నిమ్మకాయతో ఇంట్లోని వారందరికీ కూడా దిష్టి తీసిన తర్వాత ఈ నిమ్మకాయను ఒక చిన్న వైట్ పేపర్లో పెట్టి ఆ పేపర్లోని చిటికెడు పసుపు కుంకుమను వేయండి. అలాగే ఒక అర స్పూన్ ఆవాలను కూడా వేయండి. ఒక చిన్న వెల్లుల్లి రెబ్బను కూడా వేయండి. లవంగాలు, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ కూడా చాలా శక్తి కలిగిన పదార్థాలు. లవంగాలకు మన కష్టాలను తీర్చే పవర్స్ ఉంటాయి. అనారోగ్యాలను, దిష్టి దోషాలను తొలగించే పవర్స్ కూడా ఉంటాయి. కనుక లవంగాలు నిమ్మకాయకు గుచ్చాలి. ఆవాలకు కూడా ఎంతో శక్తులు ఉన్నాయి. ఆవాలు దురదృష్టాన్ని తొలగించి అదృష్టాన్ని తెస్తాయి. వెల్లుల్లి రెబ్బ వలన అనారోగ్యాలు పోతాయి. కనుక వీటన్నింటినీ కూడా పేపర్లో వేసి చిన్న పొట్లంలాగా చుట్టేయండి. తర్వాత ఈ పొట్లాన్ని తీసుకుని వెళ్ళి మీకు దగ్గరలో ఉన్న వేప చెట్టు దగ్గరకు వెళ్ళండి. వెళ్ళి ఆ వేప చెట్టు మొదట్లో ఈ పొట్లాన్ని పెట్టేయండి, అంటే పడేయండి. పడేసి, అమ్మ ప్రకృతి మాత, మా ఇంట్లో ఉన్న సమస్యలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, ఆర్థిక సమస్యలు ఉన్నాయి, అనారోగ్య సమస్యలు ఉన్నాయి, మా కష్టాలు పోయి మేము కూడా సుఖంగా జీవించేలాగా, ధన సంపాదన పెరిగేలాగా చూడు తల్లి అని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకొని వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా ఇంటికి వచ్చిన ఒక్క నిమిషంలోనే ఖచ్చితంగా మీరు ఏదో ఒక శుభవార్తను అయితే మాత్రం వింటారు. మీ సమస్యల నుండి బయటపడడానికి మార్గాలు తెలియటం, లేదా ఒంట్లోని అనారోగ్యము ఒకేసారి పోయినట్టు అనిపించడం, రావలసిన ధనం రావటం, ఇలా ఏదో ఒక అద్భుతం అనేది జరుగుతుంది. మీ సుడి తిరిగిపోతుంది, అపార ధనయోగం కలుగుతుంది, దరిద్రాలన్నీ పోతాయి, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అంతటి శక్తి ఈ పరిహారానికి ఉంది. హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగాను పవిత్రమైన చెట్లుగాను గుర్తించబడ్డాయి. వాటిలలో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేస్తుంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. భూమి మీద అమృతం చుక్కలు పడితే అవి వేప చెట్టుగా మొలిచినదని పురాణాలలో కథలుగా వ్రాశారు. వేప చాలా విధాలుగా పనికి వస్తుంది. వైద్య దేవుడైన ధన్వంతరిగా వేపనే కొలుస్తూ ఉంటారు. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక వేప చెట్టును నాటుతారో వాళ్ళు తిన్నగా స్వర్గానికి చేరుకుంటారని శాస్త్రం చెబుతుంది.
వేప చెట్టును పూజిస్తారు, ఆరాధిస్తారు, పోషిస్తారు, దేవాలయాలలో పెంచుతారు. ఎందుకంటే వేప చెట్టుకు దేవతా శక్తులు ఉంటాయి. వేప చెట్టులో ముగ్గురమ్మలు నివాసం ఉంటారు. వేప చెట్టు గాలిని పీలిస్తే చాలు చాలా రకాల రోగాలు పోతాయి. వేప చెట్టును తాకితే చాలు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ప్రతిరోజు ఎవరైతే ఐదు నిమిషాల పాటు వేప చెట్టు కింద కూర్చుంటారో వారి ఒంట్లోని దరిద్ర దేవత రానేరాదు అని గ్రంథాలు చెబుతున్నాయి. విపరీతమైన శక్తులు కలిగినటువంటి వేప చెట్టు కాబట్టి వేప చెట్టు మొదట్లో ఈ amavasya రోజున దీనిని పడేయండి. మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకొని ఆనందంగా జీవించండి.